Dear brothers and sisters, as in 2 Kings 25, the Lord says,
నా ప్రియమైన సహోదర సహోదరులారా, రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం సెలవిస్తున్నది,
I have heard your prayer and seen your tears.
నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను,
I will heal you.
నేను నిన్ను బాగు చేసెదను.
As in Isaiah 38:1, the Bible says, in those days Hezekiah became ill and was at the point of death.
యెషయా గ్రంథము 38వ అధ్యాయము మొదటి వచనములో, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము కలుగుగా అని మనము రాయబడ్డం చూస్తున్నాం.
The prophet Isaiah, son of Amos, went to him and said, This is what the Lord says.
ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, దేవుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు అని చెప్పెను.
Put your house in order because you're going to die, you will not recover.
నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకునుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
But then when Hezekiah humbled himself and cried out to God,
హిజ్కియా రాజు తను తాను తగ్గించుకుని దేవునికి మొర్రపెట్టాడు.
the Lord answered his prayer immediately.
దేవుడు వెనువెంటనే అతని ప్రార్థనకు జవాబిచ్చాడు.
The Lord cured him and gave him 15 more years to live.
దేవుడు అతనిని స్వస్థపరిచి 15 సంవత్సరములు ఆయుష్ను ఇచ్చాడు.
Here, Hezekiah did not pray saying, Lord, spare me, but then, Lord, remember me.
హిజ్కియా ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా నన్ను కృపతో జ్ఞాపకం చేసుకొనుమని కన్నీళ్లు విడుస్తున్నాడు.
God always listens to the broken-hearted people.
దేవుడు ఎల్లప్పుడూ విరిగి నలిగిన హృదయాలను చూసేటువంటి వాడు.
He will deliver him from all their troubles.
వారి యొక్క సమస్త విధమైనటువంటి సమస్యల నుంచి ఆయన విడిపిస్తున్నాడు.
When we humble ourselves to God,
మనము దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకున్నప్పుడు
He immediately gives an answer.
వెంటనే ఆయన మనకు సమాధానము దయచేస్తూ ఉన్నాడు.
There are multiple examples of God answering and hearing prayers of the saints.
దేవుడు పరిశుద్ధుల ప్రార్థనలు విని వారికి జవాబిచ్చినటువంటి కార్యక్రమాలు ఈ బైబిల్ గ్రంథంలో మనము ఎన్నో చూస్తూ ఉన్నాం.
As in Luke 1:13,
లూకా సువార్త మొదటి అధ్యాయం 13వ వచనంలో
the Lord sent an angel to Zechariah, and the angel said, Do not be afraid, Zechariah, because your prayer has been heard.
దేవుడు తన దూతను పంపించి, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడియున్నది.
In Daniel 9:23, an angel said to Daniel, saying, "Before you began to pray, an answer was given."
దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలో చూసినట్లయితే, నీవు ప్రార్థన ప్రారంభించినప్పుడే సమాధానము దొరికినది.
In Deuteronomy 26:7 also,
ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 7వ వచనములో కూడా ఇలాగునే ఉన్నది.
God heard the cries of the Israelites when they were suffering in Egypt.
ఐగుప్తు దేశములో శ్రమల పాలైనప్పుడు ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టి ఈలాగున వారు కన్నీరు కార్చిరి.
Likewise, the Lord will listen to every one of your prayer.
ఆ విధంగానే దేవుడు మీలో ప్రతి ఒక్కొక్కరి యొక్క ప్రార్థన వినుచూ ఉన్నాడు.
He will give an answer.
ఆయన మీకు సమాధానము దయచేస్తున్నాడు.
When answer was not given for my prayers,
ఒకవేళ నా ప్రార్థనకు జవాబు రానట్లయితే
I even said to myself, I need to pray this prayer again to God.
నేను కూడా మరలా మరలా ఇలాంటి ప్రార్థననే దేవునికి విన్నవిస్తూ ఉంటాను.
I need to say this prayer again and again.
మరలా మరలా ఈ ప్రార్థననే నేను వల్లిస్తూ ఉంటాను.
Dear friends, do not have any doubt concerning your prayers.
నా ప్రియ స్నేహితులారా, మీ ప్రార్థన గురించి మీరు ఏమాత్రము సందేహపడనవసరము లేదు.
Believe in the impossibilities.
అసాధ్యమైనటువంటి కార్యక్రమాలు యందు విశ్వసించండి.
That's when miracles happen.
ఆ విధంగానే అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
We may not do anything,
మనము ఏమీ చేయనవసరం లేదు.
but then Christ has already done it all.
ఎందుకనగా యేసుక్రీస్తు వారు సమస్తాన్ని ముందే జరిగించాడు.
We can approach the throne of God boldly, knowing God hears our prayers.
దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తాడు అనేటువంటి ధైర్యముతో ఆయన కృపా సింహాసనం యొద్దకు మనము వెళ్ళుదము.
If with this confidence, when we approach the throne of God,
ఎప్పుడైతే మనము ఈ యొక్క ధైర్యముతో దేవుని యొక్క సింహాసనం యొద్దకు వెళుతూ ఉన్నామో
answers will be given to us.
సమాధానములు మనకు లభిస్తూ ఉన్నాయి.
Always remember that God listens to your prayers.
ఎల్లప్పుడూ మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మీ ప్రార్థనలను ఆలకిస్తూ ఉన్నాడు.
The Lord will hear your prayer.
దేవుడు మీ ప్రార్థనకు చెవియొగ్గుచున్నాడు.
The Lord will see your tears
దేవుడు మీ యొక్క కన్నీటిని చూస్తున్నాడు.
and He will heal you.
ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు.
He will deliver you.
ఆయన మీకు విడుదలనిస్తున్నాడు.
Lord, Father, even now as your children are crying out to you,
తండ్రి అయిన దేవా, మీ పిల్లలు ఇప్పుడు కూడా రోదిస్తూ ఉన్నారు.
Lord, give an answer immediately, Lord.
దేవా, వారికి వెనువెంటనే సమాధానం మీరు దయచేయండి.
Today let a miracle happen.
ఇప్పుడే వారికి అద్భుతాలు జరుగునుగాక.
Heal them, Lord.
వారిని స్వస్థపరచండి ప్రభువా.
Lord, heal their throat.
తండ్రి, వారి యొక్క గొంతుకను స్వస్థపరచండి.
Heal their heart.
తండ్రి, వారి యొక్క గుండెను స్వస్థపరచండి.
Touch and heal the kidney.
తండ్రి, మూత్రపిండాలను ముట్టి వారిని స్వస్థపరచండి.
Touch and heal the pancreas.
తండ్రి, ప్యాంక్రియాస్ని మీరు ముట్టి స్వస్థపరచండి.
Father, touch their eyes,
తండ్రి, వారి కండ్లను తాకండి.
touch their ears,
తండ్రి, వారి యొక్క చెవిని ముట్టండి.
touch their brain and heal them, Lord.
వారి యొక్క మెదడును ముట్టి అట్టి వారిని మీరు స్వస్థపరచండి ప్రభువా.
The cancers, tumors, cysts and fibroids be healed.
ఫైబ్రాయిడ్లు, క్యాన్సర్లు, సిస్టులు, కణుతులు, గడ్డలు ఇప్పుడే యేసు నామములో స్వస్థపరచబడునుగాక.
Touch and heal them, Lord.
తండ్రి, వారిని ముట్టి స్వస్థపరచండి.
Thank you for listening to every one of their prayers.
ప్రతి ఒక్కొక్కరి ప్రార్థన మీరు వింటున్నారు, అందుని బట్టి మీకు వందనములు.
Lord, let those who are bedridden, Lord, rise up.
తండ్రి, ఎవరైతే మరణ పడక మీద ఉన్నారో అలాంటి వారిని ఇప్పుడే లేవనెత్తమని ప్రత్యేకంగా ప్రార్థించుచున్నాము.
Rise up and be healed.
వారిని లేవనెత్తి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము.
Thank you for answering all their prayers.
వారి ప్రార్థనలన్నీ కూడా మీరు ఆలకించినందుకొరకే మీకు వందనములు.
Lord, they may be crying out to you, saying, how long I should be lying down on this bed.
వారు ఏడుస్తూ, ప్రభా, ఎంతకాలము ఈ యొక్క మరణ పడక మీద నేను ఉండాలని వారు రోదిస్తూ ఉన్నట్లయితే,
Wipe away their tears and, Lord, resurrect them, Master.
వారి యొక్క కన్నీటి బాష్ప బిందువులు తుడిచివేసి వారిని పునరుద్ధరింపచేయమని ప్రార్థిస్తున్నాము.
Touch and heal.
వారిని ముట్టి స్వస్థపరచండి.
Touch and heal them, Lord.
తండ్రి, ఇప్పుడే వారిని ముట్టి స్వస్థపరచండి.
Rebuke all the evil spirits and witchcrafts that has come upon them.
వారి మీదకి వచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి దురాత్మ శక్తులను ఇప్పుడే యేసు నామములో విడిపించండి.
Deliver them, Lord.
వారికి విడుదల మీరు దయచేయండి.
Let all their prayers be heard by you.
వారి ప్రార్థనలు ఇప్పుడే మీరు విన్నారు.
Even now miracles are happening.
ఇప్పుడు కూడా అద్భుతాలు జరుగునుగాక.
Thank God.
దేవా మీకు వందనాలు.
Thank you, Lord.
దేవా మీకు వందనములు.
Thank you, Lord.
దేవా మీకు వందనములు.
In Jesus' name.
యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, Amen.
Amen. God bless you.
దేవుడు దీవించునుగాక.
May the Lord give you an answer.
దేవుడు మీకు సమాధానము అనుగ్రహించునుగాక.